నాగచైతన్యతో శామ్ విడాకులు తీసుకుని విడిపోయిన తర్వాత తరచూ ఆమెకు సంబంధించిన ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. ఇక నాగచైతన్య శోభితను రెండో పెళ్లి చేసుకున్న తర్వాత సమంత కూడా రెండో పెళ్లి చేసుకుంటుందనే వార్తలు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ప్రస్తుతం తెలుగులో సినిమాలు తగ్గించిన ఈ భామ హిందీలో, హాలీవుడ్లో పలు సినిమాలు, వెబ్ సిరీస్లలో నటిస్తూ బిజీగా గడుపుతుంది. కానీ గత కొంతకాలంగా సమంత బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్లో ఉన్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం శామ్, రాజ్ కలిసి పికిల్ బాల్ టోర్నమెంట్లో కనిపించారు. ఆ కార్యక్రమంలో ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఉండడం ఫుల్ హాట్ టాపిక్ అయింది. అలాగే సమంత ఇండస్ట్రీలోకి వచ్చే 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో పార్టీ ఇచ్చారు. ఆ వేడుకల్లో సైతం రాజ్ కనిపించారు. దాంతో వారిద్దరూ త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక రాజ్ అండ్ డీకే డైరెక్ట్ చేసిన ఫ్యామిలీ మ్యాన్ 2 వెబ్ సిరీస్లో సమంత నటించింది. ఆ సినిమాలో ఆమె చేసిన బోల్డ్ పాత్ర కారణంగానే నాగచైతన్యకు ఆమెకు మనస్పర్ధలు వచ్చాయని అంతా అనుకున్నారు. రీసెంట్గా వరుణ్ ధావన్తో కలిసి నటించిన సిటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్కి కూడా రాజ్ అండ్ డీకేనే దర్శకత్వం వహించారు. దాంతో వీరు రిలేషన్షిప్లో ఉన్నారని భావిస్తున్నారు. త్వరలోనే వీరి ప్రేమ విషయం అధికారికంగా వెల్లడించనున్నారని ప్రచారం జరుగుతుంది. రాజ్ నిడిమోరుతో బాలీవుడ్లో డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ ఆయన స్వస్థలం ఏపీలోని తిరుపతి. దీంతో సమంత మరోసారి తెలుగింటి కోడలు కాబోతున్నారని అంటున్నారు. చూడాలి వైరల్ అవుతున్న ఈ వార్తలో నిజమెంతో.